Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు పద్నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు గల్ఫ్ దేశాల్లో న్యూస్ ఏంటి, గల్ఫ్ దేశాల్లో న్యూస్ ఏంటి అని చెప్పి వెతుకుతూ ఉంటే న్యూస్ తగిలిందండి. అదే ఆమ్నెస్టీ, క్షమాభిక్ష. కువైట్ గవర్నమెంట్ క్షమాభిక్ష ఒకప్పుడు ప్రకటిస్తానని చెప్పి తెలియజేసింది కదా, ఇప్పుడైతే ప్రకటించేసిందండి. సో నిజంగా కువైట్లో ఉన్న వారందరికీ గుడ్ న్యూస్ అనుకోవాలి. ఇది ఒక రమాదాన్ గిఫ్ట్ అండి. కువైట్ గవర్నమెంట్ తరపు నుండి ఒక రమాదాన్ గిఫ్ట్. జైలు ఖైదీలని ఎలా విడుదల చేస్తారో అదేవిధంగా వీసాలు లేకుండా కేసులతో ఉండి యజమానుల నుండి బయటకు వచ్చేసిన వాళ్ళు కానీ, సో సొంత వీసాలతో బయట ఉండి బయట కపిల్కి ఇదే ఈ కువైట్ తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళు వీసాలు కొట్టగా ఈ ఇచ్చిన డబ్బులు మళ్ళీ తినేస్తారు, వాళ్ళు వెనక వీళ్ళు తిరుగుతారు, వీళ్ళేం పాపం అనుకోకుండా ఇల్లీగల్ అయిపోతారు. వీళ్ళు డబ్బులు ఉండి వీసాలు కట్ వీసాల కోసం డబ్బులు కట్టి కూడా ఇల్లీగల్ అయిపోతారు పాపం. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అనుకోవాలి. కువైట్ గవర్నమెంట్ మనకి మార్చి పదిహేను నుండి జూన్ పదిహేడు వరకు అంటే మూడు నెలల టైం ఇచ్చిందండి. ఈ ఈ నెలల మూడు నెలల సమయంలో మీరు ఎవరైతే ఇల్లీగల్గా ఉంటున్నారో మీ యొక్క మీరు దేశాన్ని దాటి వెళ్ళొచ్చు. ఎటువంటి బ్లాక్ లిస్ట్ పడకుండా, ఎటువంటి మీరు ఇదండి ఫైన్లు ఫైన్లు బారిన పడకుండా దేశం దాటి క్షేమంగా వెళ్ళొచ్చు. సో నెక్స్ట్ మరి లీగల్గా కూడా తర్వాత మీరు లీగల్గా కూడా కువైట్ రావచ్చు. గుర్తు గుర్తుపెట్టుకోండి, ఎలా మీరు కువైట్ నుంచి వెళ్తారో అదేవిధంగా కువైట్లో ఉన్న కువైట్కి మళ్ళీ లీగల్గా వీసా వీసా తీసుకుని రావచ్చు. మూడు నెలలు టైం ఇచ్చారు. సో అయితే ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి దగ్గర దగ్గరగా కువైట్ గవర్నమెంట్ ఒక అప్డేట్ ప్రకారం లక్ష ఇరవై వేల మంది సిద్ధంగా ఉన్నారట. కానీ అఫీషియల్గా వీసా లేని వారు, ఇల్లీగల్ ఇల్లీగల్ వాళ్ళు అంటే అన్ని దేశాలు వాళ్ళు కలిపి ఇల్లీగల్ వాళ్ళు ఒక లక్ష ముప్పై వేల మంది ఉన్నారంట కువైట్లో నాకు ఒక గణాంకాల ప్రకారం. అయితే ఎవరైతే ఈ పీరియడ్లో ఈ ఆమ్నెస్టీని క్షమాభిక్షను ఉపయోగించుకోలేదో అటువంటి వారికి అరెస్ట్ అరెస్ట్ చేస్తారు, డిపోర్ట్ చేస్తారు, బ్లాక్ లిస్ట్ చేస్తారు అనమాట. అయితే ఫింగర్లు వేస్తారు. సో రిటర్న్ మళ్ళీ వాళ్ళకి కువైట్ వచ్చే అవకాశం ఉండదు. ఎవరైతే వీసా లేకుండా ఉన్నారో, యజమాని నుండి బయటకు వచ్చేసి ఉన్నారో, ఎవరైతే కపిల్కి డబ్బులు కట్టి వాళ్ళు తిరిగి వీసా కొరకు డబ్బులు తినేస్తున్నారో, సో ఇటువంటి వాళ్ళకి ఇది ఒక సదావకాశం అనుకోవాలి. ఎటువంటి ఫైన్ లేకుండా, బ్లాక్ లిస్ట్ లేకుండా మీరు దేశం దాటి వెళ్ళొచ్చు, మళ్ళీ క్షేమంగా లీగల్గా రావచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవాలండి. సో ఒక విషయం ఏంటంటే కువైట్ దినార్, కువైట్ దినార్లో ఉన్న కిక్ అంతా ఇంత కాదబ్బా. సో దుబాయ్ అండ్ కువైట్లో ఒకసారి వర్క్ చేస్తే మళ్ళీ వేరే దేశం వెళ్ళబోతుంది. ఎందుకంటే దుబాయ్లో ఉన్న ఫ్రీడమ్ అలా ఉంటుంది, కువైట్ దినార్లో ఉన్న కిక్ అలా ఉంటుంది అనమాట. సో దుబాయ్లో ఫ్రీడమ్ ఉంటుంది కానీ డబ్బులు వాల్యూ తక్కువ. కానీ కువైట్లో అయితే డబ్బులు వాల్యూ ప్రపంచంలోనే కువైట్ దినార్ అంటే మామూలు కిక్ కాదు. కువైట్ దినార్లు ఎక్కువే, ఫ్రీగా కూడా ఉంటుంది. సో అట్ అందువల్ల కువైట్ని త్వరగా వదిలి వెళ్ళబుద్ధి ఎవరికి. ఎవరైతే కువైట్లో లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటున్నారో లీగల్గా ఉండండి, ఇల్లీగల్గా ఉండొద్దు. ఇల్లీగల్గా ఉన్నారో ఏదో ఒకరోజు ఫింగర్ వేస్తారు, మళ్ళీ కువైట్ ముఖం చూడలేరు. సో కువైట్లో ఉన్న కిక్ వేరు. అందువల్ల ఇది మనకి సదావకాశం అనుకోండి, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో ఒక క్వశ్చన్ నిజం చెప్పాలి అంటే నేను ఇండియాలో ఉన్నాను కానీ నాకు మనసంతా కువైట్లోనే ఉంది. ఎప్పుడు కువైట్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. కాకపోతే మా ఆవిడ నాకు విడాకులు ఇచ్చేస్తానండి, మళ్ళీ కువైట్ వెళ్తే విడాకులు ఇచ్చేస్తానండి. నేను కువైట్లో ఉండగా ఫ్యామిలీని కూడా తీసుకొచ్చాను కువైట్కి. సో బంగారు లాంటి జీ- ఉద్యోగం అండి బాబు, ఆరు వందలు ఏడు వందల దినాల జీతం ఉద్యోగం. మా వైఫ్ గొడవ పెట్టి తీసుకొచ్చేస్తుందండి. ఏమన్నా గట్టిగా మాట్లాడితే విడాకులు ఇచ్చేస్తానంటుంది. సో నా పరిస్థితి అలా ఉంది. అటు అటు ఇండియాలో ఉండక ఇటు కువైట్లో వెళ్ళక మధ్యలో గిలగిలగిల కొట్టుకుంటున్నాను నేను. సో నా పరిస్థితి ఇది. సో అందువల్ల కువైట్లో మీరు ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. సదవకాశం ఉపయోగించుకోండి, లీగల్గా ఉండండి, ఇల్లీగల్గా ఉండొద్దు. సో ఇల్లీగల్గా చేసే పని కొన్ని రోజులు మాత్రమే, లైఫ్ లాంగ్ చేయలేరు, ఏదో ఒక రోజు ఇబ్బంది పడతారు. సో ఆ కువైట్లో దినార్లో కిక్ అంత ఇంత కాదు. అందువల్ల ఉన్న అవకాశాన్ని, మీకు అవకాశం ఉందా బాబు, ఉపయోగించుకోండి. మాకు ఎలాగో అవకాశం లేదు. సో గైస్, ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.